Hi viewers, welcome to JC media. నేను మీ vijay yarramsetti. So ఇప్పుడు ఇంకో కొత్త టాపిక్ మనం డిస్కషన్ చేసుకుందాం. అదే ఫుడ్ కల్తీ జరుగుతుంది. సో టాప్ 3లో అంట మన హైదరాబాద్లో ఫుడ్ ఏదైతే ఉందో ఇది కల్తీ ఫుడ్ బిజినెస్ చేసేదాంట్లో టాప్ 3లో మన హైదరాబాద్ ఉందంట. రీసెంట్గా నేను ఒక ఆర్టికల్లో చదివాను. సో ఈ ఫుడ్ ఇలా ఎందుకు కల్తీ అవుతుంది? కల్తీ అవుతున్నా సరే ఫుడ్ తినేవాళ్ళు తినడం ఎందుకు మానట్లా? సో ఎందుకు మానట్లా? ఎందుకంటే ఈ సిటీ లైఫ్, ఇది హైదరాబాద్ లైఫ్, ఈ సిటీ లైఫ్, ఈ సిటీ లైఫ్, నైట్ లైఫ్. So ఈ ప్యాటర్న్లో ఏంటంటే ఎటు తిరిగినా సరే ఆకలేసేస్తుంది, ఏదో ఒకటి తినాలి, ఆ టైంకి కాలం గడిపేయాలి. ఇప్పుడు 250 రూపాయలకి పానీపూరి వస్తుంది, 15 రూపాయలకి పానీపూరి వస్తుంది ఇదే హైదరాబాద్లో. అలాగే మీరు ఒక ఎగ్ పఫ్ తినాలి అంటే 250 రూపీస్ ఎగ్ పఫ్ ఉంది, 10 రూపీస్ ఎగ్ పఫ్ ఉంది. సో ఇలా చాలా రేట్లు ఉన్నాయి. కానీ దీనికి దానికి వేరియేషన్ ఏంటి? ఏదైనా సరే కల్తీ జరుగుద్ది. మీరు ఆ క్వాలిటీలో తిన్నా, ఈ క్వాలిటీలో తిన్నా, ఏ క్వాలిటీలో తిన్నా సరే అయితే ఫుడ్ కల్తీ అయితే ఖచ్చితంగా జరుగుద్ది. ఎందుకంటే నువ్వు తినే ఈ ఫుడ్లో స్పెసిఫిక్గా కల్తీ లేదు, ఈ ఫుడ్లో స్పెసిఫిక్గా కల్తీ ఉంది అని చెప్పేసి ఫెసా ఏమైనా సర్టిఫికేట్ ఇచ్చిందా? ఫుడ్ ఏమైనా ఈ సర్టిఫికేట్ ఇస్తారు కదా FASS అని చెప్పేసి, వీళ్ళు ఏమైనా ఇచ్చారా? ఇవ్వలేదు కదా. ప్రతి దాంట్లో కూడా కల్తీ ఉంటుంది. కాదంటే ఏంటంటే ఇప్పుడు ఒక డైలీ వర్కర్ ఉంటాడు, వాడు 200 రూపాయలు పెట్టి ఒక భోజనం చేయలేడు. వాడు ఏం చేస్తాడు? 50 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు వాడి దగ్గర ఉన్న బడ్జెట్ని బట్టి ఏదో ఒకటి తినేసి కంటిన్యూ అవుతాడు. లేదు నువ్వు ఒక టైం ఒక దగ్గరికి వెళ్ళావు, సో అక్కడ నీకు నచ్చిన ఫుడ్ లేదు, ఇక్కడ టేస్టీ టేస్టీ ఫుడ్ అనేది ఇక్కడ వేడివేడిగా అవుతూ ఉంది, ఏం చేస్తావు? వచ్చి గబగబా తినేస్తావు. ఇక్కడ కల్తీ ఫుడ్ని అవాయిడ్ చేయాలి అంటే తిన్న ప్రతి ఒక్కడు కూడా రివ్యూ ఇవ్వాలి. తిన్న ప్రతి ఒక్కడు, నువ్వు అక్కడ తిన్నప్పుడు నువ్వు ఇక్కడ ఆయిల్ బాగోలేదు, లేదా నువ్వు వేసే చికెను స్మెల్ వస్తుంది, నువ్వు తిన్నది ఇది బాగోలేదు అని చెప్పేసి క్లారిటీగా చెప్పాలి. ఎవరికి? ఆ రెస్టారెంట్ వాడి దగ్గరికి నువ్వు వెళ్ళి కంప్లైంట్ చేయాలి. అరే నువ్వు కంప్లైంట్ చేస్తే ఇంకో 10 మంది వచ్చి నీతో కంప్లైంట్ చేస్తారు. నువ్వు ఒక చోట ఫుడ్ తిన్నప్పుడు నీకు అది నచ్చలేదు అనుకున్నప్పుడు నువ్వు కాంప్రమైజ్ అయ్యి ఎవరేమనుకుంటారో అని చెప్పేసి నువ్వు వచ్చేసావంటే రేపు పొద్దున అదే ఫుడ్ తిని ఎవరో చచ్చిపోవచ్చు. ఒక రెస్టారెంట్లో అవ్వచ్చు, లేదా ఒక రోడ్ సైడ్ ఫుడ్ అవ్వచ్చు. నేను ఇంకా చెప్పాలంటే రెస్టారెంట్లో ఫుడ్ కంటే రోడ్ సైడ్ ఫుడ్ ఇంకా చాలా బెస్ట్. ఎందుకు అంటే ఒక చిన్న బిజినెస్, ఒక కేజీ ఆయిల్ ప్యాకెట్ తెచ్చుకుంటారు, కొంచెం కొంచెం ఇంగ్రీడియంట్స్ తెచ్చుకుంటారు, సింపుల్గా అప్పటికప్పుడు వండుకుంటారు. అంటే మనకు అయిపోవాలి, మిగిలిపోతే మళ్ళీ మనం ఏం చేయలేం, ఉన్నదే లాస్ వ్యాపారం అని చెప్పేసి కొంచెం కొంచెం తెచ్చి వండుకుంటారు, వేడివేడిగా అక్కడితో అయిపోద్ది. ఈ రెస్టారెంట్లన్నీ ఏం చేస్తారు? పెద్ద కోళ్ళని మొత్తం ఒకేసారి బల్క్గా కొట్టించేసుకుంటాయి తక్కువ రేటుకి, అవన్నీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పడి తింగుతారు. ఇలా చాలా జరుగుతున్నాయి కదా. మీరు క్లారిటీగా చూసేటట్టయితే ఇవన్నీ కూడా ఈ యానిమల్ ఫ్యాట్ ఆయిల్ అనేది చాలా వాటిలో కలుస్తుంది. రీసెంట్గా ఈ ఫుడ్ డిపార్ట్మెంట్ కూడా దీని మీద రైడ్లు కూడా చేసింది. పెద్ద పెద్ద రెస్టారెంట్లు, మన టాప్ రెస్టారెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ టాప్ రెస్టారెంట్లోనే ఈ చీజ్ అనేది మొత్తం అంతా స్టోర్ అయిపోయి ఉంది. చికెన్ అవ్వచ్చు, మటన్ అవ్వచ్చు, ఫిష్ అవ్వచ్చు, స్టోరేజ్ అయిపోయి ఉంది. సో ఇలాంటి ఫుడ్ ఎడుతున్నా సరే మీరు వెళ్ళి ఎలా తినేస్తారు? ఒకవేళ తినేసారు, అది అందులో మైనస్ ఉందంటే ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే నువ్వు మాట్లాడితే ఇంకొకటి ఖచ్చితంగా మాట్లాడతాడు. నేను ఒక దగ్గరికి వెళ్ళి తిన్నాను అంటే వాడి దగ్గరికి పర్సనల్గా వెళ్ళి ఇది చేంజ్ చెయ్యి, ఖచ్చితంగా బాగోలేదు అని చెప్పి నేను క్లారిటీగా చెప్తా. గొడవ అన్ను అక్కడ జరిగే అంటే నువ్వు చేసిన మిస్టేక్ మాత్రమే చెప్తాను. వాడు మారితే ఓకే. ఇప్పుడు మారాడు అనుకో, మనిషి మారాడు అనుకో, ఇప్పుడు నేను చెప్తే వినలా, ఇంకొకడు ఇంకొకటి ఇంకొకటి ఇంకో 10 మంది చెప్తారు. 10 మంది చెప్పినప్పుడు ఖచ్చితంగా లాస్ట్ టైంకి ఏదైనా సరే వాడు చెప్పేవాళ్ళు ఉన్న మిస్టేక్ తెలుసుకుని వాడు రెస్టారెంట్ వాడు మారుతాడు కదా. సో ఇక్కడ ఏంటంటే ఎవడు కూడా ఫుడ్ ఏదైతే ఫుడ్ ఇప్పుడు మనకి ఫుడ్ పాయిజన్ జరుగుతుంది, నాకు ఫుడ్ పాయిజన్ జరిగింది, పలానా చోట తింటే ఫుడ్ పాయిజన్ జరిగింది అని చెప్పేసి రియాక్ట్ అవ్వడు. హాస్పిటల్ చూపించుకున్నాడు, కామ్గా పని చేసుకుంటాడు, మళ్ళీ తగ్గి ఇంకొకటి దగ్గర తినేస్తాడు. సో ఇక్కడ రెస్టారెంట్ల మీద మనం రియాక్ట్ అవ్వడము, లేకపోతే గవర్నమెంట్ ఇలాంటి కల్తీ ఫుడ్ అమ్మే రెస్టారెంట్ బ్యాన్ చేయడం అనడం మనం కాదు, మనం అనడం కాదు, మనలో మార్పు ఉండాలి ఫస్ట్. నువ్వు దగ్గరికి వెళ్ళినప్పుడు తిన్నప్పుడు ఇది బాగుంది, ఇది బాగోలేదు, నువ్వు ఇలా ఇది కలుపుతున్నావు, ఇది జరుగుతుందని చెప్పి నీకు తెలుసు కదా, తినే నోటికి తెలుస్తుంది కదా అక్కడ ఏమైనా జరుగుతుందో. ఇలా జనాలు అందరూ కూడా వాడు చేసే మిస్టేక్ వాడికి చెప్పినప్పుడే చేంజ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మనం చెప్పనంత వరకు కూడా మార్పు అయితే రాదు. కల్తీ ఫుడ్ అనేది అమ్మేవాడు, ఇప్పుడు అమ్మేవాడు కల్తీ ఫుడ్ అమ్మేస్తున్నాడు, వాడు కల్తీ ఫుడ్ అమ్ముతూ కూడా బిజినెస్ డెవలప్ అవ్వాలని అనుకుంటాడు. నేను కల్తీ ఫుడ్ అమ్ముతున్నాను కదా ఎవడు రాకపోయినా పర్లేదు అని అనుకుంటాడా? అనుకోడు. అలాంటిది మనం ఒక 100 మంది అడిగితే చెప్పామనుకో, అరే ఫుడ్ బాగాలేదురా స్వామి అని చెప్పి మనం 10 మంది చెప్పాము, 100 మంది చెప్పామనుకో, వాడు బిజినెస్ పడిపోద్దామని భయం చేసినా సరే కొంచెం క్వాలిటీగా మెయింటైన్ చేస్తాడు. అంతా క్వాలిటీకి చేసే పత్తి వ్యాపారం ఎవడు చేయడు కానీ ఇక్కడ సో కొంచెమైనా సరే చేంజ్ చేస్తాడు. సో ఇలాంటి కొన్ని సొసైటీలో ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోండి JC media.